హాయ్ అండి, ఈరోజు అయితే నేనైతే ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా ఒక బ్లాక్ బ్లౌజ్ అయితే వచ్చిందండి నాకు. ఇక్కడ కొన్న కొంచెం అయితే మనం చేంజ్ చేయాల్సి వస్తుంది బ్లౌజ్కి. ఏంటంటే బ్లౌజు మనకి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చారండి, అలాగే ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు. ఫుల్ హ్యాండ్స్ పెట్టాలంటే మనమైతే మెయిన్ మీటర్ క్లాత్ తీసుకొని ఇలా పిండి ఆరబెట్టుకొని ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకొని లైనింగ్ అయితే నీట్గా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి వాళ్ళదైతే నైన్ ఉందండి. నేను కింద కొంచెం వీడియోలో అయితే అవుపించట్లేదండి, కొంచెం ముందుకు పెట్టేశాను ట్రైపాడ్ అనేది, కాబట్టి అదైతే పడలేదు. ఇక్కడ నైన్ ఇంచెస్ అయితే మెయిన్ పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్, ఒక ఇంచ్ అయితే కిందికి పట్టి కోసం పెట్టాను, పైపింగ్ వేయట్లేదు. ఒక హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ మీద తీసుకున్నాను. కింద డౌన్ వచ్చేసి చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్ అయితే పెట్టానండి. ఇలా పెట్టుకొని మనము అలాగే పైనుంచి కూడా ఒక లైన్ అయితే వేస్తున్నాను త్రీ ఇంచెస్కి. చంక డౌన్కి ఇలా మార్క్ అయితే పెట్టాను. అలాగే చంక లూజ్ కూడా తీసుకోవాలి. షోల్డర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం మార్క్ పెట్టుకోవాలండి. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి సెవెన్ ఉంది మనకి. ఆ సెవెన్ అనేది ఇక్కడ మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇలా చంక లూజు సెవెన్ వచ్చింది కదండి, ఇలా అయితే మార్క్ పెట్టుకొని అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఉంది. ఇలా ఫైవ్కి మార్క్ పెట్టుకొని ఇలా అయితే ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం, కింద కూడా అంతే ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే మనకైతే బ్లౌజ్కి అయితే సరిపోతుందండి. ఎవరికైనా చంక లూజ్ కాకుండా ఒక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉండాలి. ఇలా అయితే పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా అయితే మార్క్ పెట్టుకోవాలి చంక లూజ్ వరకు. అలాగే ఇక్కడ మనము లోతు అనేది తీస్తాం కదండి, హ్యాండ్ లోతు ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకొని ఇలా మార్క్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా అయితే ఒక మార్క్ పెట్టుకోవాలి. చంక లూజ్ వరకే తీసుకోవాలండి, ఇది కింది దాకా రావద్దు. తీసుకొని ఇప్పుడైతే కట్ చేసుకోవాలి మనం. నేనైతే లోతు అయితే తర్వాత తీస్తానండి, ఇప్పుడు తీయట్లేదు, కుట్టేటప్పుడే తీస్తాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా నీట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మార్క్ అయితే పెట్టుకోవాలి, చంక లూజ్ నుంచి మనకి హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే హ్యాండ్ చూడండి పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్, ఇంచ్ అయితే పట్టి కోసము, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనము హ్యాండ్ కింది నుంచి డౌన్ చేయడం, హాఫ్ ఇంచ్ అయితే లోతు. ఇక్కడ వచ్చేసరికి త్రీ ఇంచెస్ చంకలు డౌను, త్రీ ఇది సెవెన్ వచ్చేసి చంక లూజు. ఇలా మొత్తం మార్క్ పెట్టుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఇలా కట్ చేసుకోండి, కొత్త వారు మార్క్ పెట్టుకొని మరీ కట్ చేస్తే మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఎంత తీసుకున్నాం అనేది. ఇక్కడ చూడండి, ఇది హాఫ్ హ్యాండ్స్ ఇంతవరకు అయితే ఉంది. నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్ పైన పెట్టానండి.
అది వచ్చేసి ఫైవ్ ఉంది. హాఫ్ హాఫ్ బ్లౌజ్ కాబట్టి మనం ఫుల్ అయితే పెట్టాను హ్యాండ్స్ అనేది. ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం అయితే నేను ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే వాళ్ళు ఇచ్చింది స్ట్రైట్ కట్ బ్లౌజ్ అండి. మనమైతే క్రాస్ కటింగ్ క్రాస్ కటింగ్ చేయాలి, క్రాస్ కట్ పెట్టాలి బ్లౌజ్కి. అప్పుడు ఏ విధంగా చేసుకోవాలో, ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు నడుము పట్టి తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా తీసుకున్నప్పుడు మాత్రం ఒక టూ ఇంచెస్ తీసుకోవాలండి. మనం టేప్తో తీసుకున్నప్పుడు ఒక త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. బ్లౌజ్తో అయితే మనకు టూ ఇంచెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ వీప్ కప్ అనేది మార్క్ చేస్తున్నానండి. వీప్ కప్ వచ్చేసి ఫోర్ ఉంది. అలాగే కింద మనము ఖర్చు కోసం వదిలిపెడతాం కాబట్టి పైన అయితే ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టాలి పట్టి కోసం, మెడ పట్టి కోసం. ఇలా కరెక్ట్గా పెట్టుకొని చంక నుంచి మార్క్ అయితే పెట్టుకొని ఇప్పుడైతే టేప్తో కూడా చూస్తున్నానండి నేను. కొంచెం మిస్టేక్ అయింది ఫ్రెండ్స్, అది ఏంటంటే అసలు వీడియో ఫోన్ పెట్టాను నేను చూసుకోలేదు, నెక్ అయితే పడట్లేదు ఇలా కొంచెం. ఇక్కడ ఫైవ్ పాయింట్ టూ అయితే ఉందండి నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ లేదు, అలాగే ఫైవ్ లేదు. నేను కూడా అంతే పెట్టేసి ఒక three point two three point two అయితే నెక్ షోల్డర్ పెట్టాను, టూ పాయింట్ అయితే నెక్ పెట్టాను. ఇక్కడ వచ్చేసరికి సిక్స్ తీసుకున్నానండి చంక డౌన్ అనేది. ఇలా ఒక వన్ ఇంచ్ మార్క్ పెట్టుకొని ఇలా అయితే డ్రా చేసుకుంటే సరిపోతుంది. కింద వచ్చేసరికి టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నానండి నెక్ డీప్ అనేది. ఇలా పెట్టుకొని చూసుకుంటే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టేప్తోనైనా అంతే ఉంటుంది, మనం బ్లౌజ్తోనైనా. ఇక్కడ నెక్ డీప్ అనేది టూ అండ్ హాఫ్ ఉంది కదండి. ఇక్కడ ఇలా అయితే ఎందుకు మార్క్ చేస్తున్నానంటే మనము పట్టి మెడపట్టి వేసుకుంటాం కదండి, కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే లోపలికి కట్ చేసుకోవాలి. ఇక్కడ అంతా అంటే నేను ఏమేమి తీసుకున్నాను, ఇక్కడ మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అనేది ఇక్కడైతే ఇలా మార్క్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి మైండ్లో అయితే ఫీడ్ అయిపోతుందండి ఎవరి బ్లౌజ్ ఎంత అనేది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనము ఈజీగా వాళ్ళకు బ్లౌజ్ ఇవ్వకుండా కుట్టేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ అయితే వాళ్ళకి స్ట్రైట్ కట్ కదండి, నేను ఇక్కడ క్రాస్ కట్ పెట్టాలి కాబట్టి ఇలా క్రాస్ అయితే వేసుకోవాలి బ్లౌజు. ఇలా ఇలా వేస్తే స్ట్రైట్ అవుతుంది కాబట్టి మనం క్రాస్ అయితే వేసుకోవాలి. షోల్డర్ నుంచి నడుము వరకు అయితే ఇలా అయితే క్రాస్ కటింగ్ అంటారండి. క్రాస్గా వేస్తే షోల్డర్ నుంచి నడుము అది మెయిన్ డాట్ వరకు అయితే తీసుకోవాలి మనము. ఇక్కడ బ్యాక్ పార్ట్ కంప్లీట్గా ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలండి యాజ్ టీజ్గా. ఇలా షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు అయితే ఇలా పెట్టుకోవాలండి. అలాగే చంక డాటు, చంక నుంచి నడుము వరకు మనకు షేప్ పట్టి అయితే ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉక్సులు అయితే నాలుగు ఉక్సుల వరకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే మనకు నెక్ మార్క్ చేసుకున్న తర్వాత ముందు నెక్ మార్క్ చేసుకున్నాక కింద వచ్చేసి నాలుగు ఉక్సుల వరకు కరెక్ట్గా మార్క్ చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. అంటే కుట్టిన తర్వాత ఎక్కువ తక్కువ అనేది అస్సలు ఉండదండి, యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ మూడు డాట్స్ అనేది మనం ఇలా కలుపుకొని మార్క్ అయితే పెట్టేసుకొని మొత్తం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజ్ అయితే పెట్టుకోవాలి. తర్వాత కుట్ కుట్టేటప్పుడు కట్ చేస్తానండి నేనైతే. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇక్కడ మార్పు అనేది మనం ఏం చేసామండి, హ్యాండ్ ఒకటి అలాగే ముందు ఫ్రంట్ పార్ట్ కూడా చేంజ్ చేసాము. ఎందుకంటే స్ట్రైట్ కట్ ఉన్నది క్రాస్ కట్ పెట్టాము కదా. ఇలా వచ్చినప్పుడు మనం చేసుకుంటే అలాగే బాగా నచ్చుతుందండి. మనం మార్పు చేర్పులు చేయడం వల్ల కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కుట్టించుకునే వాళ్ళకి. వీళ్ళు మనం ఎలా చెప్తే అలా కుడతారు అనేది కూడా వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఏముండదండి, స్ట్రైట్ కట్ అంటే క్రాస్ కట్ మధ్యలో తేడా, మనం వేసే విధానాన్ని బట్టి స్ట్రైట్ కట్ క్రాస్ కట్ అయితే ఉంటుంది అంతే. అలా పెద్ద కష్టం అనేది ఏముండదు. అలాగే ఇక్కడ నేను నడుం పట్టి కోసం అయితే ఇక్కడ అంచులు ఉన్నాయి కదండి, ఈ అంచు వచ్చేసింది, అవి రెండు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఇందులో అయితే షేప్ పట్టి తీస్తున్నాను చూడండి. ఇలా అయితే నేను మామూలుగా తీసేస్తాను ప్రతిదానికి, కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ డౌన్ ఉండాలి, మనకు డౌన్ ఉంటేనే షేప్ అనేది బాగా కూర్చుంటుంది. అలాగే ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ బా బ్లాక్ వచ్చేసి సిల్వర్ అనేది బార్డర్ వచ్చిందండి, కానీ వాళ్ళైతే పైపింగ్ ఏం అవసరం లేదన్నారు. ఇప్పుడు మనము ఒక సైడ్ అయితే హ్యాండ్స్కి పెట్టేసుకుంటాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి టూ హ్యాండ్స్ కోసము.
వేసుకొని మీ విధంగా లైనింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్తో కట్ చేసుకుంటే సరిపోతుందండి. బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఏవైనా సరే కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు అనేటివి రావు, అంతే. ఈ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇందులోనే బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ నుండే తీసేస్తే మనకి త్రీ పార్ట్స్ అనేది కంప్లీట్గా వచ్చేస్తాయి. అంటే front part, hands, back part కంప్లీట్గా వచ్చేస్తాయి. ఇలా బ్లౌజ్ అనేది కొంచెం పెద్దగానే వచ్చిందండి పన్నా, అతుకులు అనేటివి పడకుండా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇలా వచ్చినప్పుడు మనమైతే ఇలా క్రాస్గా వేసుకొని కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అయితే. ఇంత క్రాస్గా వేసుకుంటే షేప్ అనేది అంత బాగా వస్తుందండి మనకి. మనము ఈ క్లాత్ని వేసేదాన్ని బట్టే మనకి షేప్ అనేది ముందు షేప్ అనేది బాగా వస్తుంది. ఇందులోని మనము ఈ బార్డర్ కాకుండా మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఇందులోనైతే షేప్ పట్టీలు తీసుకోవాలి. అలాగే బార్డర్ ఉంది కదా, ఇప్పుడు అవసరం అనుకుంటే వాళ్ళు వేయాలను వేయమంటే పైపింగ్, ఈ బార్డర్ కూడా కట్ చేసుకొని పైపింగ్ అయితే వేయొచ్చండి. క్రాస్గా తీసుకొని వేసుకోవచ్చు. కానీ అయితే నాకైతే ఏం చెప్పలేదు, వాళ్ళు వద్దన్నారు కాబట్టి నేనైతే నార్మల్గా కుట్టేస్తాను. అవసరం అంటే అది కూడా వేసుకోవచ్చు. రెండు బార్డర్స్ వచ్చినప్పుడు మనకైతే అది ఒక బార్డర్ అయితే యూజ్ అవుతుందండి మనకి. ఒకటి హ్యాండ్లోకి వెళ్ళినా ఒకటైతే యూజ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, చేయండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో చే తెలియజేయండి, చెప్తాను.